అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు రేపటి నుంచి ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే జమ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, ఎవరికి డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు ఎంతెంత డబ్బులు జమ అవుతుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే జమ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎవరైతే మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి rythu bhandu మరియు పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bhandu కింద రేపు 45,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన చేసింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు పీఎం కిసాన్ అనమాట. పీఎం కిసాన్కి సంబంధించి గతంలో ఎవరికైనా సరే డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 15 విడత పెండింగ్ డబ్బులను అయితే వారికి జమ చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని రైతులు ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీకు ఈ పీఎం కిసాన్ మరియు rythu bhandu డబ్బులు అయితే జమ అవుతాయని తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఈ నేపథ్యంలో మనకు రైతు బంధుకి అయితే పరిమితులు ఏం లేవు. మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా ప్రస్తుతానికైతే rythu bhandu జమ అవుతుంది. ఇక వచ్చే వానాకాలం సీజన్కి సంబంధించి వేసే rythu bhandu డబ్బుల నుంచి కూడా మనకు రూల్స్ అనేవి తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు.